వెంటనే, ఎన్టీఆర్ వైద్య సేవ నిధులను వెంటనే, ఎన్టీఆర్ వైద్య సేవ నిధులను వెంటనే.
తమ్ముడు నువ్వు వదిలే, వాళ్ళు పట్టుకుంటారు.
ఆరోగ్యశ్రీ నిధులను వెంటనే, ఆరోగ్యశ్రీ నిధులను వెంటనే. ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం. క్వాలిటీ వైద్యం, క్వాలిటీ వైద్యం, క్వాలిటీ వైద్యం. ఎన్టీఆర్ వైద్య సేవ,
ఆగరాదు, ఆగరాదు.
ఎన్టీఆర్ వైద్య సేవ, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు.
ప్రజల ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత. ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం.
నెట్వర్క్ ఆసుపత్రుల నిధులు, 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 నెట్వర్క్ ఆసుపత్రుల నిధులు.
వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి.
చలో విజయవాడ, చలో విజయవాడ, చలో విజయవాడ, చలో విజయవాడ.
చలో చలో విజయవాడ, చలో చలో విజయవాడ, చలో చలో విజయవాడ.
మేడం చెప్పండి.
అంటే మేము చెప్పకూడదని చెప్పట్లేదు. ఇప్పుడు 3 రోజుల క్రితం పర్మిషన్ పెడితే ఇప్పుడు దాకా రాత్రి ఫోన్ చేసి మీకు పర్మిషన్ లేదు, మీరు ఎవరో రాకూడదని ఆపారు.
మళ్ళీ పిలిస్తే నేను
మేము ఏదో యాంటీ గవర్నమెంట్ కాదు అని చెప్పడానికే రాలేదు తప్పించి రాలేక కాదు. సో వద్దన్నారు, సరే వాళ్ళ మాటను గౌరవించి కొంతమంది వచ్చాం, మన నిరసన తెలియజేయడానికి వచ్చాం. అదే ఇప్పుడు ప్రతిదీ కూడా ఏది ఇవ్వలేదు, ఇవ్వలేదు.
తీసుకుని సత్యా.
Aarogyasri network hospital ASHA తరఫున రాజమండ్రి డివిజన్కి ప్రెసిడెంట్ డాక్టర్ అరుణ్ కుమార్.
నమస్తే డాక్టర్ గారు.
గత 2 రోజుల క్రితమే మేము ఈ ధర్నా కార్యక్రమం కోసం పర్మిషన్ పెట్టడం జరిగింది. అయితే నెక్స్ట్ డే పోలీసులు సంస్మరణ దినోత్సవం ఏదో ఉంది, పర్మిషన్ లేదా అన్నారు, ఈ రోజు పెట్టుకోమని చెప్పడం. మేమంతా ప్రిపేర్ అయిన తర్వాత రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి మాకు పర్మిషన్ లేదని, ఎట్టి పరిస్థితుల్లో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించే అవకాశం లేదని. మీకు తెలియంది కాదు, డాక్టర్లు అంతా చాలా వరకు లా అబైడింగ్ సిటిజన్స్, ఇలాంటి కార్యక్రమాల్లో మాకు ఎటువంటి అనుభవం ఉండదు. ఖచ్చితంగా గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని లేదా గవర్నమెంట్ యొక్క రూల్స్ని వ్యతిరేకించి పనిచేయటం మా ఉద్దేశం కాదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ప్లాన్ చేసిన ధర్నాకి రావాల్సిన సభ్యులందరినీ, హాస్పిటల్ స్టాఫ్ని అందరినీ ఆగిపోమని చెప్పి ఓన్లీ కొంతమంది హాస్పిటల్ ఓనర్స్, డాక్టర్స్ మాత్రమే రావడం జరిగింది. ఇది బలం చూపించటం మా ఉద్దేశం కాదు, లేదా ప్రభుత్వాన్ని విమర్శించడం మా ఉద్దేశం కాదు. అయితే మహాప్రభు మా బాధలు వినండి అని ఉత్తరాల రూపంలో, లెటర్ల రూపంలో, రకరకాల రూపాల్లో తెలియజేసినటువంటి స్పందన లేని కారణంగా ఈరోజు ఈ పరిస్థితి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మీలో చాలామంది, మాలో సగం మందే మీరు వచ్చారు అన్న దానికి మీ సమాధానం ఏంటంటే, మేము గవర్నమెంట్ లా అబైడింగ్ సిటిజన్గా వాళ్ళు చెప్తున్న దానికని దాటి రావడానికి సంశయించి ఈరోజు దానికి గౌరవించి తక్కువ మంది రావడం జరిగింది తప్పించి ఇది మా బల ప్రదర్శన కాదు, ఇది మా ఆవేదన మాత్రమే.
మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్స్ 3,000 కోట్ల రూపాయలు మాకు అప్పులు ఉన్నాయి. అందులో 670 కోట్ల రూపాయలు ఫైనాన్స్లో ఉన్నాయి. ముందుగా దయచేసి 670 కోట్ల రూపాయలు పూర్తిగా నిధులు ఇచ్చేస్తే కనీసం హాస్పిటల్ వెంటిలేటర్ మీద ఉన్నాయి, ఊపిరి పీల్చుకుంటే బయటపడతాయి. మిగతా 2,000 కోట్ల రూపాయలు
నమస్తే.
మూడవది, మీరు తీసుకురావాలనుకుంటున్న యూనివర్సల్ హెల్త్ స్కీమ్ మేమే భాగస్వాములు, మేమే మమ్మల్ని దాంట్లో కలుపుకునేటప్పుడు మీరు ఏ ప్యాకేజీతో ఇన్సూరెన్స్ కంపెనీని ఆర్ఎఫ్పి దగ్గర నుంచి ఎటువంటి ప్యాకేజీ పెట్టబోతున్నాము, ప్రజలకి ఏ విధమైన ఎంత నాణ్యతతో సేవలు అందించబోతున్నాం మొదలైన విషయాలన్నింటిలో మమ్మల్ని భాగస్వాములు చేయాలి. ఈ మూడే ప్రధానమైన కోరికలు. అర్జున్ రమణ్, నేను డాక్టర్ విజయ్ కుమార్ ప్రెసిడెంట్.
నేను డాక్టర్ విజయభాస్కర్, ఐఎంఏ ప్రెసిడెంట్.
నేను ముఖ్యంగా ఐఎంఏ ప్రెసిడెంట్ని, ఆత్మ రాజమండ్రి ప్రెసిడెంట్, అలాగే ఆశా ప్రెసిడెంట్ని, వీరందరినీ పరిచయం చేయడం ఉద్దేశం. ఇన్నాళ్ళు డాక్టర్ల సంఘాలన్నీ కూడా ఎవరి ప్రాబ్లమ్స్ వస్తే వారే ఆ సంఘం సమస్య తీసుకుని కానీ ఈరోజు ఆశ అంటే మేమందరం ప్రాథమికంగా ఐఎంఏ సభ్యులం, ఆ తర్వాత అందరం ఆప్నా సభ్యులం, ఆ తర్వాతే మేమందరం ఆశా సభ్యులు. కాబట్టి ముఖ్యంగా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, రేపు మేము తలపెట్టున్న మహాధర్నాలో ASHA, APMA, IMA, Andhra Pradesh government doctors association, అలాగే AP JUDA Andhra Pradesh junior doctors association కూడా పాల్గొంటున్నాయి. వీరందరూ వారి సాంఘీభావాన్ని మాకు ప్రకటించడం జరిగింది. మా యొక్క మూడు ప్రధానమైన డిమాండ్స్ చాలా క్లియర్గా గత 10 రోజులుగా మీలో చాలామంది కూడా ఈ పాటికి బట్టి బట్టి ఉంటారు, వచ్చేసి ఉంటాయి. మాకున్న 670 కోట్ల రూపాయలు వెంటనే నిధుల్ని విడుదల చేయండి. మాకు రావలసిన మిగిలిన 2000 కోట్లకి పూర్తిగా ఒక time bound plan, road map ఇవ్వండి. మీరు తీసుకురాబోయే యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో మేము భాగస్వాములు కాబట్టి ఆర్ఎఫ్పి ప్రక్రియ దగ్గర నుంచి బడ్జెటింగ్ వరకు మమ్మల్ని దానిలో భాగస్వాములు. మా మూడు డిమాండ్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. మేము అర్థం చేసుకోమనేది ఎటువంటి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మా అప్పులు మా బకాయిలన్నీ ఒకేసారి తీర్చేయమని అడగట్లేదు. న్యాయబద్ధంగా ఈ రోజు వెంటిలేటర్ పై ఉన్న హాస్పిటల్ని బతికించి ప్రజలకు ఆరోగ్యాన్ని సరైన హలో.
మమ్మల్ని చులకన చేసి, వైద్య రంగాన్ని కూడా చులకన చేసి మేము రోడ్డెక్కేలాగా చేసిన పరిస్థితి ప్రజలకే నష్టం. విపరీతమైన నష్టం జరుగుతుంది. ప్రజల వైద్య సేవలు నిరాటంకంగా జరగాలంటే అటువంటి డాక్టర్ని రోడ్డు పాలు చేయడం, వీధి పాలు చేయడం, రోడ్డు పాలు చేయడం ఏ రకంగా సమంజసం?